ఈరోజు బీజేపీ టిఆర్ఎస్ పార్టీ ఇద్దరు గుమ్ముక్క ఈ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి రేవతి రెడ్డి నాయకత్వంలో ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ఆశా సాధన కూడా పనిచేస్తుంది పేదరిక పేదరిక నిర్మూలన కూడా పనిచేస్తుంది అనే ఉద్దేశంతో లఘచరుల ఇన్సిడెంట్ను బయట తీసుకొచ్చి దాన్ని ఈరోజు చేసే ప్రయత్నం చేస్తుండ్రు నేను సూటిగా టీఆర్ఎస్ వాళ్ళకి బీజేపీలో అడుగుతున్నా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏ మూలలో ఉన్న భూమి ఉన్నా ఉన్నా ప్రభుత్వ అవసరాలకు ఇండ్లకు కానీ రైల్వేస్ కానీ ప్రాజెక్ట్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ ల్యాండ్ ఎక్కువ చేసే పరిస్థితి ఉండేవి గత ప్రభుత్వాలు ల్యాండ్ ఎడ్యుకేషన్ను దుర్వినియోగం చేసి వాళ్ళు జబ్బడసి గుజ్జుకుంటారని చెప్పే ఉద్దేశంతో యూపీఏ హయాంలో సోనియా గాంధీ నాయకత్వంలో జీవో తీసుకొచ్చి చట్టం తీసుకొచ్చి ల్యాండ్ ఎక్వేషన్కు పద్ధతి ప్రకారం ల్యాండ్ అక్వైర్ చేసుకొని వాళ్ళకు మూడు రేట్లు ఇచ్చినట్లు రియాబిలిటీ చేసినట్టు వాళ్ళకు ఉన్న రేట్ కన్నా మూడు రేట్లు ఎక్కువ ఇచ్చినట్లు ఆ కార్యక్రమం చట్టం చేసింది కాంగ్రెస్ పార్టీ దాని ఆధారంగానే చాలా ప్రాజెక్టులు యూపీఏ ప్రభుత్వం చేసుకున్నాం కానీ గతంలో టీఆర్ఎస్ వాళ్ళు దాని భిన్నంగా ఇప్పుడు కాళేశ్వర పైలెట్ కానీ పాలమూరు రంగారెడ్డి ప్రైలెక్ట్ కానీ పాలమూరు రంగారెడ్డి ప్రైలట్టుకు రెండు లక్షల ఐదు లక్షలు ఏడు లక్షల రూపాయలు ఇచ్చి కాంపెన్సేషన్ అదే కాళేశ్వరం ప్రాజెక్టుకు పన్నెండు లక్షలు పది లక్షలు ఇచ్చి అప్పుడు కాంగ్రెస్ పార్టీ కొట్టాడింది ఆ వ్యత్యావసావుతాడు తని అన్యాయం చేస్తున్నారు చట్టాన్ని అమలు చేయకుండా ఆ రోజు చేయలేదు జబర్దస్తిగా వాళ్ళ ఊళ్ళు ఖాళీగా చేసి ఆ రోజు కాళేశ్వరం ప్రజలు కట్టి లగల్చర్లలో ముఖ్యమంత్రి కాన్స్టివన్సీ అది ముఖ్యమంత్రి కొడంగల్ కాన్స్టెన్స్ని కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేసుకొని ఈ పాలవురు ప్రజల కొడంగల్ ప్రజల పట్టం కట్టిండ్రు తెలంగాణ రాష్ట్రానికి వైమర్చ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఆ ప్రాంతాన్ని సచలం చేస్తే ఆ ప్రాంత వాసులు ఎవరు కూడా ఉపాధి ఉపాధి దూరం కావద్దు వ్యవసాయం దూరం కావద్దు అనే ఉద్దేశంతో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లతోటి తోటి ప్రాజెక్టు తీసుకురావడము దాని తర్వాత యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజు మెడికల్ కాలేజు ఐటీఐలు దాంతోపాటు ఫార్మా ఇండస్ట్రీ కడుతుంటే ఆ భూ కడుతుంటే అన్నీ అయిపోయినాయి కేవలం కొంతమంది భూమి లేని వాళ్ళు ఎమ్మెల్యే గారు తర్వాత పిల్లాడు సురేష్ నోడో వాళ్ళకు రెచ్చగొట్టి అమాయక ప్రజలను తీసుకొచ్చి వాళ్ళకు మబ్బై పెట్టించి కలెక్టర్ మీద దాడి చేసే ప్రయత్నం చేశారు అంటే వాస్తవంగా ఈ జిల్లాలో నేను విద్యార్థి రాజకీయాలు చేస్తున్నాను ఈ జిల్లా చాలా ఉద్యమాలు నడిచినాయి ప్రధానంగా భూమి కొరకు భుక్తి కొరకు పెద్ద ఉద్యమం నడిచింది సెవెన్ టూ ఆర్టికల్ సంబంధించి ఫారెస్ట్ ల్యాండ్ సంబంధించిన ఉద్యమాలు నడిచినాయి నేను దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాల నుంచి రాజకీయాల్లో చురుకువ విద్యార్థులు పనిచేస్తున్నా ఫారెస్ట్ ల్యాండ్ సంబంధించిన మూడిచులపల్లి కానీ లింగాలు కానీ కానీ ఆ రోజుల్లో పేదల భూముల కొరకు ఫారెస్ట్ వస్తే తిరగబడి అడుకు తిరగబడము అడుకున్నాం కానీ రోజు అధికారుల మీద దాడి చేసిన సగడం చూడలేదు ఈరోజు కేవలం ఊర్లో ఎంక్వైరీ ఈ ఈరోజు ప్లాన్ చేసుకుని ఎమ్మెల్యే గారు వాళ్ళ బృందం అంతా కలిసి ఎమ్మెల్యే గారు బృందం అంతా కలిసి ప్లాన్తో కేటీఆర్ డైరెక్షన్తో ఈరోజు కలెక్టర్ని హతమార్చే కార్యక్రమం చేసి ప్రయత్నం చేశారు ఇవన్నీ దేనికి రేవద్ర నాయకత్వం నడుస్తున్న ప్రభుత్వము బ్రహ్మాండంగా చేస్తుంది ప్రజల సంక్షేమాన్ని కోరుకుంది రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటుంది రాజకీయ వ్యవస్థ బాగుంది గతంలో ఎవరైనా ముఖ్యమంత్రి మంత్రి వస్తే నన్నే డిసీ అధ్యక్షునిగా మా వాళ్ళందరినీ కూడా ఓ రోజు ముందు ముందర చేస్తుంది నిర్బంధం ఉండే ఆ రోజు ఈరోజు నిర్బంధం లేకుండా పనిచేస్తున్న ప్రభుత్వం ఉంది అదే వివాదానికి అవుతుందని చెప్పి భయభ్రాంతులై బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ కుమ్ముక్కై ఈరోజు పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు డీకేఆర్న గారు గతంలో ఆమె టీఆర్ఎస్ బాధితురాలు డీకేర్నరు కలిసి ఏదో పరామర్శిస్తామని చెప్పి పోయి రాజకీయం చేసుకుంటూ ఈ ప్రభుత్వాన్ని తప్పులుబట్టి కార్యక్రమం చేస్తున్నారు బరాబరి ప్రభుత్వం కరెక్ట్ చేసింది ల్యాండ్ ఎక్కువ సిస్టమ్ మీద సిస్టమేటిక్ ఉంది ఇక్కడ డివైడ్ కాలేదు ముఖ్యమంత్రి గారు అందరికన్నా ఎక్కువ కాంపిటీషన్ తయారు ఉన్నారు అటువంటి అల్లీడ చేసి ఈరోజు గుడ్డాలను దింపించి పని పనిచేస్తుంటారు మాట్లాడితే డికే అర్ణ గారు ఈటల రాజు గారు జైలుకు పోతారు ఊరుకొని ట్రై చేస్తారు మంచి మంత్రి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు గతంలో ఇప్పుడు అరుణమ్మకు లేదా అరుణమ్మ మంత్రి ఉన్నప్పుడు నెట్ట ప్రాయటం తీసుకుందాము నెట్టపడి ప్రాయట ల్యాండ్ ఎక్కువ చేయలేదా కీటలరాజ్ మంత్రి ఉన్నప్పుడు వాళ్ళకి కాలుష్య ప్రారం చేయలేదా పద్ధతి ప్రకారం చేసే పద్ధతి ప్రకారం చేస్తాము మరి కేవలం రోజు అది సంవత్సరం అయిపోయింది ఈ అసలు దివాలా ఉన్న ఈ ఈరోజు ఎక్కడో పక్కన పెట్టేసి ఈరోజు పెద్ద సంక్షేమం కార్యక్రమాలు చేస్తున్నారు అదేవిధంగా ప్రజా పాలన చేస్తుండ్రు ఇది ప్రజల ప్రభుత్వంగా ఏర్పా మా పేరు వస్తుంది దాన్ని భరించడానికి కుట్ర చేస్తున్నారు కాబట్టి కబడ్దార్ బీజేపీ టీఆర్ఎస్ నాయకులారా మీరు ఎన్ని కుట్రలు చేసిన ఎన్ని కార్యక్రమాలు చేసిన అభివృద్ధి ఆగదు సంక్షేమం ఆగదు ఇండస్ట్రీస్ ఆగవు తప్పకుండా కొడంగల్ డెవలప్మెంట్ జరుగుతుంది ఫార్మా కంపెనీ కడతాము ప్రజలు అభిష్టమైన మీద కడతాము ప్రజలు ఒప్పిస్తాం మేము ప్రజలు ఒప్పుకున్నారు వాళ్ళ కాన్సెంట్రేట్ ఈ వస్తుంది మధ్య బ్రోకర్లా కాదు జమ ఈరోజు దాన్ని తెచ్చకూడే ప్రయత్నం చేస్తారు కాబట్టి దీన్ని మానుకోవాలి మరి అందరు జిల్లా నుంచి కూడా ప్రశాంత వాతావరణం జరిగే జిల్లా ఏ రోజు దాడులకు పాల్పడలేదు ఏ రోజు అధికార మీద హత్యలు జరగలేదు అటాక్ చేసే ప్రయత్నం చేయలేదు అన్ని రాజకీయ పార్టీలు మంచిగా ఉండేది జిల్లాలో అనవసరంగతి కొత్త కొత్త తీసుకొస్తారు